జై శ్రీకృష్ణ. ఈరోజు బొట్టు పెట్టుకోవటం వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకుందాము. సైంటిఫిక్ అధ్యయనాల ప్రకారం నుదుటిపై తిలకం పెట్టుకోవటం వలన పిట్యూటరీ గ్రంథి ఉత్తేజితమవుతుంది. ఇది మనిషికి శక్తినిస్తుంది. మెదడు చురుగ్గా మారి సోమరితనం నశిస్తుంది. మానసిక ఒత్తిడి తగ్గి రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. ఓపిక, శాంతి పెరుగుతుంది. తిలకం రాసుకోవటం వలన మెదడులోని కొన్ని రసాయనాలు సమతుల్యంగా స్రవిస్తాయి. ఇది ఉదాసీనత, ప్రతికూలత భావాలను తగ్గిస్తుంది. వ్యక్తిలో సానుకూలతను పెంచుతుంది. నుదుటిపై తిలకం ధరించినప్పుడు నాడీమండల క్రియాశీలత ప్రారంభమయ్యి నాడీమండలాన్ని సక్రియం చేస్తుంది. ఫలితంగా నిద్రలేమి, సైనసైటిస్, మానసిక ఇబ్బందులు వంటివి వివిధ వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. కనుబొమ్మల మధ్యలో ట్రైజెమినల్ నర్వ్ అనే నాడి ఉంటుంది. దీన్ని త్రాకటం వలన ముక్కుకి రక్త ప్రసరణ పెరిగి సైనస్ క్లియర్ అవుతుంది. నుదుటిపై తిలకం పెట్టుకోవటం వలన కనుబొమ్మల మధ్య ఉండే ఆజ్ఞాచక్రం సక్రియం అవుతుంది. శరీరంలోని మొత్తం ఏడు శక్తి కేంద్రాలలో అత్యంత కీలకమైనది ఆజ్ఞాచక్రం. ఇది శక్తికి నిలయం. మానవ శరీరంలోని మూడు నాడీ వ్యవస్థలు ఇక్కడ కలుస్తాయి. ఇక్కడ తిలకం ధరించడం వలన ఆధ్యాత్మిక, భౌతిక పరంగా ప్రయోజనాలను పొందవచ్చు. శారీరక స్పృహ పెరుగుతుంది. జ్యోతిష్ శాస్త్ర ప్రకారము బొట్టు స్వచ్ఛతకు చిహ్నం. నుదిటిపై బొట్టు పెట్టుకోవటం వలన కనుబొమ్మల మధ్యలో ఉండే అధిష్టాన దేవతకు శక్తి, రక్షణ లభిస్తాయి. అధిష్టాన దేవత అనుగ్రహం ఉంటేనే ఆ వ్యక్తి సంతోషంగా జీవించగలుగుతాడు. ఆజ్ఞాచక్రం మీద బొట్టు పెట్టుకోవటం వలన శాంతి, శక్తి, ఏకాగ్రత లభిస్తాయి. పసుపు పొడి, సున్నంతో తయారయ్యే బొట్టులో సానుకూల లక్షణాలు ఎక్కువ కనుక ప్రతిరోజు కుంకుమ ధరించే స్త్రీలు చెడు శక్తుల నుండి, ప్రతికూలత నుండి రక్షణ పొందుతారు. ఆయుర్వేద ప్రకారము నుదుట నుదుటిన కుంకుమ ధరించడం వలన ఒత్తిడి, నిద్రలేమి వంటి అనేక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. చందనం, విభూతి వంటి వాటిని పెట్టుకోవటం వలన తలనొప్పి, ఒత్తిడి తగ్గుతాయి. సైనసైటిస్ సమస్యకు కూడా బొట్టు చాలా మంచిది. సౌందర్య శాస్త్రం ప్రకారం నుదుటిపై తిలకం ధరించడం వలన చర్మం ముడతలు రాకుండా ఉంటుందని సౌందర్య అధ్యయనాలు చెబుతున్నాయి. వాటి ప్రకారం నుదుటిపై కొన్ని తంతువులు, కళ్ళు, చర్మానికి సంబంధించిన కండరాలు ఉంటాయి. బొట్టు పెట్టుకోవటం వలన ఉత్తేజితమవుతాయి. రక్త సరఫరాలను పెంచి నల్లటి వలయాలు, ముడతలు రాకుండా కాపాడతాయి. కంటి చూపును సమతుల్యం చేయటానికి, చర్మం చర్మాన్ని మృదువుగా మార్చడానికి కూడా తిలకం సహాయపడుతుంది. తిలకాన్ని ప్రతిరోజు ధరించడం వలన అంటువ్యాధుల నుంచి కూడా రక్షణ లభిస్తుంది. పురాణాల ప్రకారం తిలకం దేవుడిపై విశ్వాసాన్ని విశ్వాసానికి చిహ్నమని చెబుతారు. బొట్టు పెట్టుకోవటం అనేది హిందూ ఆచారాల్లో పవిత్రమైనది. అయితే ఈ బొట్టు అనేది కేవలం సంప్రదాయం, అలంకరణలో భాగమేనా అంటే ఖచ్చితంగా కాదనే శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. ఈ కారణాల వలన ప్రతి ఒక్కరూ బొట్టును ధరించాలి. జై శ్రీకృష్ణ.